Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆవేశంతో కొడాలి నాని పది ఫోన్లను పగలగొట్టాడు. విషయం ఏంటి అంటే, మొన్ననే ఎన్నికలు జరిగినాయి కదా, దానికి ముందు ఎన్నికల ప్రచారం, ఎవరికి వాళ్ళు గెలవాలి అనే ఉద్దేశంతోనే ప్రజల దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది కృష్ణా జిల్లాలోని గుడివాడ నియోజకవర్గం. దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. గత నాలుగు ఎన్నికలలో కూడా వరుసగా విజయపదంలో దూసుకుపోతున్న వారు కొడాలి నాని, పైగా మాజీ మంత్రి. వీటన్నిటికంటే కూడా ఆయన నోటి దురుసు అంటారో, మాట్లాడే విధానం అంటారో కానీ విపరీతమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. నోరు తెరిస్తే కొంత అసభ్యకరమైన పదజాలాలే. అసభ్యకరం అంటే అది ఎట్లా ఉంటుందంటే ఇక నీ డాష్ మొగుడా ఆ టైపులో ఉంటుంది అనమాట. సో అటువంటి కొడాలి నాని అంత దురుసుగా ఉన్నా కానీ విజయం మాత్రం ఆయన వదలకుండానే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే విధంగా ఉంటుందా అంటే అది కొంత ప్రశ్నార్థకంగానే మారింది. దానికి అనేక రకాలైన పరిణామాలు. మొట్టమొదటిసారిగా ఆయన గెలిచినప్పుడు ఆయన ఉన్న పార్టీ అధికారంలోకి రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలోనే. వైసీపీ అధికారంలోకి వచ్చింది, ఆయన వైసీపీ ఎమ్మెల్యేగానే ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆయనకి మంత్రి పదవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అయితే ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకి ఏమి చేశామా అనే దానికంటే కూడా ప్రతిపక్షాలపైన దురుసుగా ప్రవర్తించడం అనేది తన నైజం అన్నట్లుగానే ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, తెలుగుదేశం పార్టీ అక్కడ అభ్యర్థిగా ఎవరిని పోటీ చేయించాలి అని గత చాలా కాలం వాళ్ళు వెతుకుతా వెతుకుతా చివరికి ఎన్ఆర్ఐ venigandla ramu అనే వ్యక్తిని ఒక రెండు సంవత్సరాల క్రితం, రెండున్నర ఒక సంవత్సరం క్రితం మొత్తానికి ఆయన తీసుకొచ్చారు. సో venigandla ramu వచ్చిన తర్వాత రాకముందు అన్నట్లుగానే గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఉంది. ఏంటి అంటే ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళటం, ప్రజల్లో దూసుకుపోతూ ఉండటం, సో ప్రచారంలో ఢీ అంటే ఢీ అన్నట్లుగా కొడాలి నాని గారి కంటే ఒక మెట్టు ఎక్కువే ఉన్నట్లుగా ఎన్నికల సమయానికి వచ్చేసరికి చేరింది. సో ఈ నేపథ్యంలో అనేక మంది సర్వేలు నిర్వహిస్తూ ఉన్నారు నిర్వహిస్తూ ఉన్నారు. మొదట్లో సర్వేలు పెట్టినప్పుడు వైసీపీకి ఎడ్జ్ ఉన్నది అనేది కాస్త తిరిగి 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 తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవబోతుంది, కొడాలి నాని పక్కాగా ఓడిపోబోతున్నాడు అనే సర్వేలు వచ్చినాయి. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, నిన్ననే అనుకుంటా బహుశా ఓ ప్రముఖ ఛానల్లో venigandla ramu గారు ఆన్లైన్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన చెప్పిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఏదైతే కొడాలి నాని గారు ఇప్పటివరకు గెలవడానికి అనేక ఎన్నికల్లో ఆయన ఏదైతే వ్యూహాలు రచించారో అదే పాత పద్ధతిలోనే ఆ వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. అది అన్ని అవుట్డేటెడ్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత, అంటే venigandla ramu వచ్చిన తర్వాత ఆయన టెక్నాలజీని ఉపయోగించుకోవడం కానీ, అదేవిధంగా ప్రజలను కలవటం కావచ్చు. సో ముఖ్యంగా కొడాలి నాని గారు ఎవరినైతే కలిశారో వారి దగ్గరికే venigandla ramu వెళ్ళి మరలా కన్విన్స్ చేసుకొని తెలుగుదేశం పార్టీలోకి లాక్కోవడం అనేది venigandla ramu గారు చేసిన ప్రయత్నం అట. సో ఆ ప్రయత్నం సత్ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పేసి ఆయన చాలా ధీమాగా ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అదేవిధంగా అనేక గ్రామాలు ఎక్కడెక్కడైతే తెలుగుదేశం పార్టీ కేడరు ఐక్యంగా లేదో వాళ్ళందరినీ కలపడం, అదేవిధంగా వైసీపీలో ఉన్న మంచి నాయకులని కూడా మా వైపు తిప్పుకున్నాను నేను అని చెప్పేసి ఆ విధంగా నేను గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ రావడం వల్లనే గుడివాడలో వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అని చెప్పేసి venigandla ramu గారు చాలా ధీమాగా ఆయన యొక్క ఉద్దేశాన్ని చెప్పడం జరిగింది. సో అయితే ఇక్కడ ఈ సందర్భంలోనే ఈ యొక్క అంశం బయటకు వచ్చింది. ఏంటి అంటే kodali nani గారు ఫ్రస్ట్రేషన్కి గురయ్యారంట ఒకానొక సమయంలో. అసలు ఏం జరుగుతుంది, మన దగ్గర ఉన్న నమ్మకస్తులు కూడా ఆ విధంగా తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వెళుతున్నారు అని చెప్పేసి ఆయన ఆ ఆవేశంలో ఫోన్లు పగలగొట్టారంట. ఈ విషయాన్ని కూడా venigandla ramu గారే చెప్పారు. సో ఎన్ని ఫోన్లు పగలగొట్టారు అని చెప్పేసి ఆ రిపోర్టర్ అడిగిన దానికి ఆయన చెప్పింది ఏంటి అంటే సుమారుగా పది ఫోన్లు పైన పగలగొట్టేశారు. సో ఆ విధంగా ఇంకా ఆయనకి ఫ్రస్ట్రేషన్ వచ్చింది, గుడివాడలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఇక్కడ kodali nani గారు ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉన్నా ఆ నియోజకవర్గ ప్రజలకి పెద్దగా చేసింది ఏమీ లేదు, నియోజకవర్గం అభివృద్ధి చెందింది ఏమీ లేదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అఫ్ కోర్స్ కాకపోతే kodali nani గారు అన్నిసార్లు గెలవడానికి గల కారణం ఏంటి అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న పబ్లిక్ని, అంటే ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అంటే నిరుపేదవారు కావచ్చు, వాళ్ళందరికీ ఏ సహాయం కావాలన్నా ఏ అవసరం వచ్చినా కానీ kodali nani గారు ముందుంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో అందుకని ఇండివిజువల్గా ఆయనకి అంత గ్రాఫ్ ఉంది. కాకపోతే ఆయన మంత్రి అయిన తర్వాత వ్యవహరించిన శైలి, ఆయన మాట్లాడిన విధానం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయన ఓటమికి కారణం కాబోతున్నాయని చెప్పేసి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా టార్గెట్ చేశారనుకోండి, కానీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేసినంత ఇదిగా ఇంకెవరిని చేయలే. పైగా ఆ పదజాలాలు, ఆ మాట్లాడే భాష, ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఆయన చేసుకొచ్చింది ఏంటి అంటే మరలా ఇక్కడ ఒక ఈక్వేషన్ తీసుకొచ్చారు. అదేంటి అంటే నందమూరి వర్సెస్ నారా అన్నట్లుగా జూనియర్ ఎన్టీఆర్ ఇక్కడ ప్రధానంగా ఉండాలి, ఈ పార్టీని లీడ్ చేయాలి అనే అంశాన్ని, అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీలోనే విభజించి ఈ విధంగా ఓట్లను చీలగొట్టాలి అనే ఆయన వ్యూహం అయితే మాత్రం అనుకున్న రీతిలో వర్కౌట్ అవ్వలేదు, అది బిడిసి కొట్టింది అని అని చెప్పేసి కూడా అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే గుడివాడలో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో kodali nani ఓడిపోవడం పక్కా అని అని చెప్పేసి venigandla ramu గారు చెప్తున్నారు. సో మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఏంటి అనేది మాత్రం మనకి జూన్ నాలుగో తేదీన ఆ కౌంటింగ్ రోజున మాత్రం బయటపడబోతుంది. కాకపోతే సర్వేలను ఆధారంగా చేసుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అని చెప్పేసి అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆనందంతో ఉన్నారు. మరి చూద్దాం ఏ విధంగా జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kodali nani గారు ఆవేశంతో పది ఫోన్లు పగలగొట్టారు అని ఏదైతే venigandla ramu గారు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో వాటిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.